జై శ్రీకృష్ణ. ఈ పాటలో పరమాత్ముని చిన్నగా క్వశ్చన్ వేసినట్టుగా ఉంటుంది. ఏంటంటే, పరమాత్మ నీకైనా నీ భక్తుడు ఎవరో తెలుసా? ఈ మనుషులు నీకోసం పెట్టే పరీక్షలు నీకని తెలుసా? అంటే నీ భక్తులు లాగా నటిస్తూ ఒంటి నిండా విభూతిని పూసుకుంటారు, రకరకాల బొట్లు పెట్టుకుంటున్నారు, రకరకాల మాలలు వేసుకుంటున్నారు, అలాగే ముంజేతికి రంగుల దారాలు కూడా చుట్టుకుంటున్నారు. కానీ వారిలో ఉండేది మాత్రం కామక్రోధాలు మరియు మాలిన్యాలను పెంచుకుంటున్నారు. మళ్ళీ ముఖం మీద మాత్రం చిరునవ్వులు చిందిస్తూ అచ్చు నీ భక్తుల్లాగానే ఉంటున్నారు. ఇలాంటి వేషధారణలో ఉన్న నీ భక్తుడెవరో నీవే తెలుసుకొని వారిని రక్షించు, పాపులను శిక్షించు అని ఈ పాటలో ఉంటుంది.
పరమాత్మ చూడవయ్య ఎన్నో లీలలు, ఈ భూమి పైన ఉన్న అనంత లీలలు. పరమాత్మ చూడవయ్య ఎన్నో లీలలు, ఈ భూమి పైన ఉన్న అనంత లీలలు. ఒంటి నిండా విభూదిని పూసుకుంటారు, అడ్డబొట్టు నిలువు బొట్టు నామం పెడతారు. ఒంటి నిండా విభూదిని పూసుకుంటారు, అడ్డబొట్టు నిలువు బొట్టు నామం పెడతారు. మనసులోన మాలిన్యం పెంచుకుంటారు, పెదవి మీద చిరునవ్వులు పులుముకుంటారు. మనసులోన మాలిన్యం పెంచుకుంటారు, పెదవి మీద చిరునవ్వును పులుముకుంటారు. పరమాత్మ చూడవయ్యా ఎన్నో లీలలు, ఈ భూమిపైన ఉన్న అనంత లీలలు. మెడలోన రుద్రాక్షలు వేసుకుంటారు, ముంజేతికి రంగుల దారాలు చుడతారు. మెడలోన రుద్రాక్షలు వేసుకుంటారు, ముంజేతికి రంగుల దారాలు చుడతారు. నిలువెల్ల కామక్రోధ విషములుండును, సాత్వికమైన నాటకమాడుచుందురు. నిలువెల్ల కామక్రోధ విషములుండును, సాత్వికమైన నాటకమాడుచుందురు. పరమాత్మ చూడవయ్యా ఎన్నో లీలలు, ఈ భూమిపైన ఉన్న అనంత లీలలు, ఈ భూమిపైన ఉన్న అనంత లీలలు. పరమాత్మ నీకైనా భక్తుడు తెలుసా? పరమాత్మ నీకైనా నీ భక్తుడు తెలుసా? మనుజుడు పెట్టే పరీక్ష నీకని తెలుసా? పరమాత్మ నీకైనా భక్తుడు తెలుసా? మనుజుడు పెట్టే పరీక్ష నీకని తెలుసా?
నీ భక్తుల నేరి కోరి చెంత చేర్చుకో, నీ భక్తుల నేరి నీ చెంత చేర్చుకో, పాపాత్ముల పని పట్టి శిక్షలేసుకో, నీ భక్తుల నేరి నీ చెంత చేర్చుకో, పాపాత్ముల పని పట్టి శిక్షలేసుకో. పరమాత్మ చూడవయ్యా ఎన్నో లీలలు, ఈ భూమి పైన ఉన్న అనంత లీలలు. పరమాత్మ చూడవయ్యా ఎన్నో లీలలు, ఈ భూమి పైన ఉన్న అనంత లీలలు, ఈ భూమి పైన ఉన్న అనంత లీలలు.
ఈ పాట పర్టికులర్గా ఎవరిని ఉద్దేశించింది కాదు. మన చుట్టూ ఉన్న మనుషులను చూస్తూ ఉంటే, వారి మనస్తత్వాలను చూసి, వారి వేషధారణ చూస్తుంటే పుట్టుకొచ్చిందే ఈ పాట.